హాయ్ హలో నమస్తే, నేను మీ కట్ట కార్తీక్. మాజీ పోలీస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు రాజకీయాల్లోకి రాబోతున్నారా? ఆయన స్వయంగా నేను రాజకీయాల్లోకి రాబోతున్నానని ప్రకటించిన వేళ గతంలో కూడా ఆయన రాజకీయాల పట్ల తన స్పందన ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రాడు అని చెప్పేసి ఆయన గతంలో చెప్పారు ఒక మీటింగ్లో. నిన్న కోడికత్తి శ్రీనివాస్ గా పేరొందినటువంటి శ్రీనివాస్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అతన్ని పరామర్శించి ఆ తర్వాత ప్రెస్ ముందుకు వచ్చి నేను రాజకీయాల్లోకి రాబోతున్నానని ప్రకటించారు. ఒక పోలీస్ అధికారిగా జగన్మోహన్ రెడ్డి తోటి అనేక గొడవలు పడ్డటువంటి ఏబీ వెంకటేశ్వరరావు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన కాలంలో అనేక వివక్షలు ఎదుర్కొన్నటువంటి ఏబీ వెంకటేశ్వరరావు ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తే జగన్ని మరీ టార్గెట్ చేసే అవకాశం ఉందా? ఈ విషయాల మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్. ఏబీ వెంకటేశ్వరరావు గారు నేను రాజకీయాల్లోకి రాబోతున్నానని ప్రకటించారు. నిజానికి ఏబీ వెంకటేశ్వరరావు గారు ఎప్పుడు కూడా ఫైర్ బ్రాండ్. కూటమి ప్రభుత్వం అధికారంలో అంటే గతంలో 2014 నుంచి 2019 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏబీ వెంకటేశ్వరరావుని టార్గెట్ చేస్తూనే ఉన్నారు. కాకపోతే దానికి కౌంటర్గా ఏబీ వెంకటేశ్వరరావు గారు కూడా ఆయన పని ఆయన చేసుకుంటూ పోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏబీ వెంకటేశ్వరరావు గారు ఎంత టార్చర్ పెట్టారో మనం చూసాం. ఆయన న్యాయ పోరాటం చేయాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి విధానాల పట్ల. సరే, ఎనీవే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆయనకు రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఆయన తీసుకున్నారు. ఇప్పుడు ఏకంగా రాజకీయాల్లోకి వస్తానని ప్రకటించిన ఎలా చూడాలి అసలు?
ఏబీ వెంకటేశ్వరరావు నిన్నటి ప్రెస్ మీట్ సంచలనం. తను రాజకీయాల్లో వస్తున్నానని, కోనసీమ నుంచే తన రాజకీయ అరంగేట్రమని, తన మొదటి పరామర్శ జల్లేపల్లి శ్రీనివాసరావు, అదే అతని పేరే మార్చేశారు, కోడికత్తి సీన్ అన్నారు. అతని కుటుంబాన్ని కలవటం, వాళ్ళకి భరోసా ఇవ్వటం, వాళ్ళని ఊరడించటం, ఆ కుటుంబం ఇవాళ హర్షం వ్యక్తం చేసింది, ఆయన శాలువాతో సత్కరించింది. అంటే ఇప్పుడు అందరి ఆలోచన, అందరి ప్రశ్న ఒకటే, ఆయన ఏ పార్టీలో చేరతాడు? ఇప్పుడు ఏబీ వెంకటేశ్వరరావు ఏదన్నా పార్టీలో చేరతాడు అన్నదానికి కూడా నిన్న ఒక సమాధానం చెప్పాడు. ఏంటి, నేను ఏ పార్టీలో చేరతాను, లేదు కొత్త పార్టీ పెడతాను అనేది భవిష్యత్ నిర్ణయిస్తుందన్నాడు. ఒకవేళ ఆయన కొత్త పార్టీ పెడితే ఏం పేరు పెడతాడు, ఆ పార్టీ పేరేంటి అంటే జేబీఎస్, అంటే బీఆర్ఎస్ లాగా, భారత రాష్ట్ర సమితి లాగా ఇవాళ జేబీఎస్ జగన్ బాధితుల సమితి పెడుతున్నాడా? అంటే ఇవాళ జగన్ బాధితుల సంఘానికి ఆయనే అధ్యక్షుడు, ఆయనే తొలి బాధితుడు. ఎవరు? జగన్ సీఎం అయిన వెంటనే మొదటి వేటు పడిందే ఆయన పైన. 5 ఏళ్ళు ఆయన అసలు యూనిఫామ్కి దూరం చేశారు.
అవును,
సస్పెన్షన్ల మీద సస్పెన్షన్లు, ఆయన పోరాటం, న్యాయ పోరాటం, అటు లీగల్ బ్యాటిల్, ఇటు డిపార్ట్మెంట్లో పోరాటం. క్యాట్కి వెళ్ళాడు, కోర్టులకు వెళ్ళాడు, ప్రతి ఆదేశం తెచ్చాడు. కానీ వీళ్ళ ఆదేశాలు, కోర్టుల ఆదేశాలు మన్నించలేదు, క్యాట్ మార్గదర్శకాలు మన్నించలేదు. నేను సీఎంగా ఉన్నంత వరకు అతను మరి యూనిఫామ్కు దూరంగానే ఉంచాలన్నాడు. కానీ చివరిలో మాత్రం ఆయనే గెలిచాడు.
రిటైర్మెంట్ ఒకటి
ఏది ఆఖరి రోజు, అది కూడా మీరు అన్నట్టు రిటైర్మెంట్ రోజు ఆయనకు యూనిఫామ్ ఇచ్చారు.
ఆ రోజు ఆయన రిటైర్మెంట్ మొత్తం ఊరేగించారు. ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సహోద్యోగులు ఆయన భుజాల మీద ఎత్తుకుని తీసుకెళ్లారు, దండలతో ముంచెత్తారు. అంటే ఏబి వెంకటేశ్వరరావుకి అటు డిపార్ట్మెంట్లో ఉన్న ఆ సానుభూతి, ఇటు ప్రజల్లో ఉన్నటువంటి గౌరవం. ఇప్పుడు ఇవాళ అతను 30 ఏళ్ళు పోలీస్ అధికారిగా పనిచేశారు, డీజీపీ కావాల్సినాడు, 89 బ్యాచ్. ఆయన తర్వాత వాళ్ళకేమో అందరికీ డీజీపీ అవకాశాలు ఇచ్చాడు. ఆయన పట్ల ఈ విధంగా మొదటి నుంచి టార్గెట్ ఏబీవీగా జగన్మోహన్ రెడ్డి.
అవును, మొదటి నుంచి కూడా కదా సార్. అవును,
అతను ప్రతిపక్షంలో ఉండి విమర్శలు ఆయన పైనే. ఆయన ఏంటి ఇంటెలిజెన్స్ చీఫ్గా అతని బాధ్యత అతను చేశాడు. ఇప్పుడు నీ తండ్రి హయాంలో కూడా ఆయన ఐపీఎస్ అంటే రాజశేఖర్ రెడ్డి మెచ్చుకున్నటువంటి పోలీస్ అధికారి నీకు నచ్చలేదా? నీ తండ్రికి నచ్చినాడు, నీకెలా నచ్చకుండా పోయాడు?
అంటే చాలామంది నచ్చలేదు కదా సార్.
అంటే ఇక్కడ లోపం నీలో ఉందా అతనిలో ఉందా? ఇప్పుడు తన యొక్క మార్గంలో తన పని తను చిత్తశుద్ధితో చేసేవాడెవడు జగన్మోహన్ రెడ్డికి నచ్చడని రుజువైన పరిస్థితుల్లో ఆయన పైన లేని నింద వేశాడు. ఏది ఆ టెలిఫోన్ ట్యాపింగ్కి పరికరాలు ఇజ్రాయెల్ నుంచి ఏదో తెప్పించారు, కొన్నారు, కొన్ని వందల కోట్ల స్కామ్. అసలు అది కొనలేదు, టెండర్ల దశలోనే ఉంది. లేని స్కామ్, కొనని పరికరాలు, ఒక రూపాయి ఖర్చు చేయింది అవినీతి కుంభకోణం ఎలా అవుతుంది? అతని కొడుకు భవిష్యత్తు నాశనం చేశారు. ఇప్పుడు ఏబీ వెంకటేశ్వరరావు భవిష్యత్తు నాశనం చేయటం కాదు, ఆ దాంట్లో ఏబీ వెంకటేశ్వరరావు కొడుకు కంపెనీ అని చెప్పి అతనికి ఆ కంపెనీకి సంబంధం లేకపోయినా, అతని పేరు ఏదో ఉంది చేతన్ సాయి, అమెరికాలో ఇంజనీరింగ్ చదువుకుని అక్కడ 3 ఏళ్ళు ఉద్యోగం చేసినాడు, భవిష్యత్ కాల రాశారు. ఇవాళ జగన్ బాధితుడిగా ఇవాళ బాధితులందరినీ ఏకం చేద్దామనా? ఈ రాజకీయ పార్టీ ఇప్పుడు పెడతాడా? ఏదైనా పార్టీలో చేరతాడా?
అంటే ఇప్పుడు సార్ కాదు, మీరు ఒక మంచి ప్రశ్న లేవనెత్తారు. జగన్ బాధితులందరినీ ఏకం చేస్తాడా? జలపల్లి శ్రీనివాస్ నుంచి మొదలుపెట్టి మన గురకరాయి సతీష్ వాళ్ళ వరకు అందరినీ ఏకం చేసే పరిస్థితి ఉన్నాడా?
అంటే నెక్స్ట్ పరామర్శ ఎవరికి? తొలి పరామర్శ మీరు అన్నట్టు కోనసీమలో జల్లేపల్లి శ్రీనివాసరావు ఇంటికి వెళ్ళాడు, వాళ్ళని పరామర్శించాడు. రెండో పరామర్శ సునీతక. ఎందుకంటే జగన్ ముఖ్యమంత్రి కావడం వెనక ఈ రెండు కేసులే ప్రధాన పాత్ర.
అవును,
కోడికత్తి ఇన్సిడెంటు, నెక్స్ట్ వివేకానంద రెడ్డి హత్య. వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు ఈయన బాధ్యతల్లో ఉన్నాడు. అసలు ఆ హత్య, హంతకుల వేట అదంతా కొలిక్కొచ్చే టైంలో ఒక సిట్టు వేసి అంతా సజావుగా జరిగేటప్పుడు నీకు ప్రభుత్వం మారింది. ఆ తర్వాత నుంచి జగన్మోహన్ రెడ్డి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడిగాడు. అతను సీఎం అయినాక సిబిఐ వద్దన్నాడు.
ఇప్పుడు నెక్స్ట్ సునీతని పరామర్శిస్తారా? సునీత ఇంటికి వెళ్తున్నాడా ఏబీ వెంకటేశ్వరరావు? మీరన్నట్టు మూడో పరామర్శ గులకరాయి నిందితుడిదా? ఎవరతను? సతీష్. అంటే ఇవాళ జగన్ బాధితుల్ని చైతన్యపరచడమే కాదు, వాళ్ళందరిలో కూడా ఒక రకమైనటువంటి భరోసా.
అంటే షర్మిల గారి ఇంటికి కూడా వెళ్ళాలట ఆ రకంగా పోయినప్పుడు. షర్మిల గారి ఇంటికి కూడా వెళ్ళాలి.
ఇప్పుడు ఏంటంటే ఇవాళ chandrababu గత ఎన్నికల ప్రచారంలో ఏమనేవాళ్ళు? జగన్ బాధితుడు కానీ వర్గం కానీ వ్యక్తి కానీ లేరనేవాళ్ళు.
అవును.
అంటే ప్రతి కుటుంబంలో జగన్ బాధితులు, ప్రతి వర్గంలో జగన్ బాధితులు, అటు ఉపాధ్యాయులు, ఇటు జర్నలిస్టులు, అటు రైతులు, ఇవాళ మహిళలు. మనం చూసాము, ఒక రాజకీయ పార్టీ అని కాదు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, కమ్యూనిస్టులు, వీళ్ళందరినీ ఏకం చేయడమే తన బాధ్యతగా తీసుకున్నాడా ఏబీ వెంకటేశ్వరరావు? ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఆయనకు ఒక పోస్ట్ ఇచ్చింది, AP finance police finance corporation చైర్మన్గా, కానీ అందులో చేరలేదు. బాధ్యతలు తీసుకోకపోవటానికి కారణం ఇదేనా? కూటమి ప్రభుత్వం ఇచ్చిన పోస్టు తీసుకోలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీలో చేరరా? ఆయన అడుగులు ఎటు పడుతున్నాయి? బీజేపీలో చేరతారా? జనసేనలో చేరతారా? అంటే కూటమి మద్దతుదారుగానే ఉంటాడా? మీరన్నారు ఇందాక ఇంట్రోలో ఏమని, నెవర్ జగన్ అగానే అన్నారు.
అవును.
ఇదే రేపటి క్యాంపెయినా? నెవర్ జగన్ అగైన్ అనేటటువంటి ఒక క్యాంపెయిన్ తీసుకుని గతం ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఇచ్చిన స్లోగన్ బాగా క్లిక్ అయింది.
<laughs> అవును.
Hello AP bye bye YCP అన్నాడు. Hello AP bye bye YCP అన్న నినాదం
అది మాత్రమే కాదు, జగన్ అదం పాతాళం దొక్కుతా అనేటువంటి,
అంటే వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అని తీసుకున్నారు పవన్ కళ్యాణ్ జనసేన తరపున. ఆ రెండు స్లోగన్స్ బాగా ప్రజల్లోకి వెళ్ళాయి. ప్రజలు నిజంగానే బై బై వైసీపీ చెప్పారు. ఇప్పుడు క్విట్ జగన్ అనేటటువంటి ఒక స్లోగన్తో ఇవాళ ఏబీ వెంకటేశ్వరరావు వెళ్తున్నారా? నెవర్ అగైన్ జగన్ అనడం ద్వారా జగన్ విముక్త ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఏబీ వెంకటేశ్వరరావు నినాదం కాబోతుందా?
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న టైంలో ఏబీ వెంకటేశ్వరరావుని ఎంత వివక్ష గురి చేశాడో, ఎంత వేధింపులకు గురి చేశాడో మనం చూసాం సార్. ఇప్పుడు రివర్స్ పంచు ఇవ్వటానికి సిద్ధమయ్యాడా అంటే?
అంతే కదా. ఇప్పుడు ఏంటి, ఇవాళ జగన్ బారి నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజల్ని కాపాడుకోవాలి, అన్ని వర్గాల ప్రజల్ని కాపాడుకోవాలనే ఒక దీంతో ఇవాళ అతను మరి వాడవాడలా పర్యటిస్తాడా, గ్రామ గ్రామానికి వెళ్తాడా, రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు ఏమైనా శ్రీకారం చుడతాడా, ఇవన్నీ కూడా చూడాలి.
Thank you sir.